అండి, ఈరోజు టేస్టీగా చేపల కర్రీ వండుతున్నాను. తయారీ విధానం కర్రీ చూసాను. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నాకెంతో ఇష్టమైన చేపల కర్రీ వండుతున్నానండి. మన వీడియో పూర్తిగా చూసి కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. అలాగే ముందుగా చింతపండు నానబెట్టి పులుసు తీసుకుని పక్కన పెట్టాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ కట్ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టాను. కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. అలాగే మసాలా కూడా మిక్సీ పట్టాను. శుభ్రంగా క్లీన్ చేసి చేప ముక్కలకి పసుపు, నూనె, కారం అన్నీ రాసి పక్కన పెట్టాను. ఇవి కూడా నూనె వీటెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మిక్సీ మిక్సీ పట్టిన ఉల్లిపాయ ముద్ద. ఇప్పుడు తగినంత పసుపు వేసుకుంటున్నానండి. మనం చేపల కూర అనేది ఎంత తింటే అంత మంచిదండి. హెల్త్కి మంచిది, హార్ట్కి మంచిది. చేపల కర్రీ వారానికి ఒకసారైనా కంపల్సరీ తింటూ ఉండండి. ఎప్పుడు చికెన్లు, లెగ్ పీసులు, బిర్యానీలు ఇవే కాదు, అప్పుడప్పుడు చేపల కూర కూడా వండుకోండి. కారం కూడా వేసుకుంటున్నాను. కారం అంతా కలిసేటట్టు కలుపుతున్నాను మొత్తం.
ఈసారి అయితే నేను పులుసు పోసి పులుసు మరిగిన తర్వాత చేప ముక్కలు వేసుకున్నాను. ఏంటో ఈరోజైతే ఇలా వండాలనిపించింది, కొంచెం డిఫరెంట్గా. అంటే నాకు డిఫరెంటే, చాలామంది వండుతున్నారు అనుకో. ఇప్పుడు నేనైతే ఫస్ట్ సారి కదా ఇలా వండుతాం. అలాగే నేను పులుసు తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా ఇందులో వేసుకుంటున్నానండి గ్రేవీలోను. వీడియోస్ అనేది చాలామంది చూస్తారు. మనం అంటే ఇష్టం లేని వాళ్ళు, మనం అంటే కిట్టలేని వాళ్ళు కూడా వీడియో చూస్తారు. ఎందుకంటే ఈరోజు ఇది ఏం వీడియో పెట్టింది, ఏం వండింది, వీడియోలు చేస్తుందంట కదా, ఛానల్ పెట్టిందంట కదా అని చూస్తారు. చూసిన వాళ్ళు ఎలాగో చూసారు, చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. తగినంత కళ్ళుప్పు వేసుకున్నాను. లైక్లు మాత్రం చేయరు. లైక్లు చేస్తే ఎక్కడ బాగుపడిపోతామో అని భయం. వండి ఏం ఏం వండుకుంటున్నామా, ఏం తింటున్నామా అని చూసేవాళ్ళు ఎక్కువైపోయారు. నా ప్రాబ్లమే కాదు, యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరి ప్రాబ్లం ఇదే. సపోర్ట్ చేసేది తక్కువ అని చూసి ఏడ్చేది ఎక్కువ. అలాగే ఇప్పుడు ఈ పులుసులో నేను చేప ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. మూతెట్టేసి అరగంట సేపు వరకు నేను చేపల కూర దగ్గరికి అయితే రాలేదు. అరగంట తర్వాత చాలా పని అయితే చేశాను ఈ లోపల ఇంట్లో. ఇప్పుడు మసాలా పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. చేపల కూర అనేది అస్తమానం కలుపుతూ ఉంటే టేస్ట్ బాగోదండి. మనం ఏ కూర అయినా సరే కదపకూడదు. వేసేసి వాటర్ వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి గంట తర్వాత గ్యాస్ దగ్గరికి వస్తే చిక్కగా చక్కగా ఉడుకుతుంది. మసాలా వేసాం కదా, ఇప్పుడు గట్టిట్టి తిప్పకుండా ఇలా కలుపుకోవాలి జాగ్రత్తగా.
మళ్ళీ మసాలా వేసాను కదా, మళ్ళీ ఒక అరగంట సేపు మూత పెట్టి బయటికి వెళ్ళి కోళ్ళకి మేత వేసి నీళ్ళు పెట్టి మళ్ళీ వచ్చి చూశాను. కూర అయితే దగ్గర పడింది కదా. ఇదైతే ఫిష్ మసాలా పొడి అండి. ఈ మసాలా పొడి వేయటం వల్ల ఏంటంటే గ్రేవీ ఉంది కదా పులుసు, ఆ పులుసు అనేది చిక్కబడుతుంది, ముక్కకి చక్కగా పట్టుకుని చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు మిక్సీ పట్టిన చేపల మసాలా వేసుకున్న కొంచెం ఫిష్ మసాలా అనేది కొంచెం పైన దింపేస్తాం, ఒక పది నిమిషాలు అన్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను, చూద్దాం. టేస్టీ టేస్టీ చేపల కర్రీ ఎక్సలెంట్గా ఉంది. అలాగే లాస్ట్లో కొత్తిమీరతో అలా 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 గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో చేపల కర్రీ వండాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే.